హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమందికి తెలుసు అట్లు ఉంటాయని? అట్లు అంటే సేమ్ దోశల్లాగానే ఉంటాయి కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. దీనికి కాంబినేషన్గా స్వీట్ పెట్టుకొని తింటాము. మేమైతే ఉగాది ముందు రోజు చేసుకుంటాం. ఇది ఏం లేదండి, నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకొని ఒక కప్పు శనగపిండితో కలిపేసుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం పొడి, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మెయిన్గా ఉగాది ముందు రోజు చేస్తామండి ఇది వచ్చేసి మేము. మీ సైడ్ ఏం చేసుకుంటారో కమెంట్ చేయండి. మేమైతే ఈ విధంగానే చేస్తాము. రేపు మళ్ళీ వేరే ఐటమ్స్ ఉంటాయి, ఈరోజు మాత్రం ఇవి చేసుకొని తింటామన్నమాట. టేస్ట్ బాగుంటాయి. అండ్ మా మామూలుగా కూడా మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు ఇంట్లో, చాలా బాగుంటాయి టేస్ట్. ఈరోజు అయితే స్పెషల్గా ఇది చేసుకుంటాం అనమాట. మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి. దీనికి కాంబినేషన్గా మేము బెల్లంతో స్వీట్ చేస్తామన్నమాట. దాన్ని తింటామంటే ఒక గిన్నెలో వాటర్ మరిగించుకొని అవి మరిగిన తర్వాత అందులో గోధుమ పిండి వాటర్లో కలిపి వేసుకోవాలి. వేసుకొని బెల్లం పాకం చేసుకోవాలి. కొద్దిగా బెల్లం లాస్ట్కి గోధుమ పిండి అంతా ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకుంటే లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది కదా, అది బెల్లం పాకం చేస్తాము. దాని కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, ఈ విధంగా సేమ్ దోశలాగానే వేసుకోవాలి. ఇది వచ్చేసి బెల్లం పాకం అనమాట. మనం షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.